Hi everyone, welcome to my channel fintalksbykalyan telugu. ఈ వీడియోలో మనం మీరు ఫైల్ చేసిన ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ని ఎలా e-Verify చేయాలో టూ మినిట్స్లో చూద్దాం. అందుకంటే ముందు ఇలాంటి కంటెంట్ కోసం ఈ వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఒకవేళ మీరు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ ఫైల్ చేసి e-Verify చేయకపోతే ఫస్ట్ మీరు దాన్ని e-Verify చేశారో లేదో ఎలా చెక్ చేసుకోవచ్చు అంటే,
ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లోకి లాగిన్ అయ్యి ఈ ఫైల్ పైన క్లిక్ చేసి అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అని ఉంటుంది. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ పైన క్లిక్ చేసి అక్కడి నుంచి further drop down view file returns అనేది వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీరు ఫైల్ చేసిన రిటర్న్స్ అన్నీ అక్కడ కనిపిస్తాయి. మీరు ఇప్పుడు ఫైల్ చేసిన రిటర్న్ దానిపైన వ్యూ డీటెయిల్స్ అనే దానిపైన క్లిక్ చేయండి. అక్కడ మీకు అక్కడ మీరు ఫైల్ చేసిన రిటర్న్ ఆల్రెడీ e-Verify అయితే e-Verify అని కనిపిస్తుంది, లేదంటే ఇలా పెండింగ్ ఫర్ ఈ వెరిఫికేషన్ అని కనిపిస్తుంది. సరే, అయితే ఈ e-Verify ఎలా చేయాలి? టూ ఆప్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ మీకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టుగా e-Verify return మీద క్లిక్ చేయండి, లేదా మళ్ళీ ఈ ఫైల్ పైన క్లిక్ చేసి ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీకు e-Verify return అనే ఆప్షన్ వస్తుంది. దాని మీద క్లిక్ చేయండి. స్క్రీన్ మీద చూపించిన విధంగా e-Verify అనే బటన్ కనిపిస్తుంది. e-Verify అనే బటన్ మీద క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేసిన తర్వాత మీకు డిఫరెంట్ ఆప్షన్స్ వస్తాయి. నా ఫేవరెట్ మెథడ్ వచ్చి Aadhaar ఓటీపీతో వెరిఫై చేయడం. నేను Aadhaar ఓటీపీని సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ పై క్లిక్ చేశాను. ఆ తర్వాత I agree to validate my Aadhaar details మీద క్లిక్ చేసి జనరేట్ Aadhaar OTP పైన క్లిక్ చేశాను. ఆ క్లిక్ చేసిన తర్వాత మీకు Aadhaar OTP వస్తుంది. ఆ వచ్చిన Aadhaar ఓటీపీని ఇక్కడ మీరు ఎంటర్ చేస్తే మీ రిటర్న్ e-Verify అయిపోయినట్టే. నేను ఫర్దర్ వీడియోస్లో ITR ఎలా ఫైల్ చేయాలని వివరించబోతున్నా. దానికోసం మీరు నన్ను ఫాలో అవ్వండి. Subscribe to my channel fintalksbykalyan telugu.